హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే తెలిసిందండి. ఈ జీహెచ్ఎంసి రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి వాళ్ళకైతే లిస్టులు అయితే తయారైపోతున్నాయి అంటండి. ఈ జీహెచ్ఎంసి, మేడ్చల్, మల్కాజ్గిరి వాళ్ళు, ఇంకా రంగారెడ్డి, సంగారెడ్డి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ జిల్లాల వాళ్ళు, వాళ్ళైతే రెడీగా ఉండండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయడానికి లిస్టులు అయితే సిద్ధం చేస్తున్నారంట. ఈ రోజు లోపల ఈ లిస్టులు అయితే తయారైపోతాయంట. ఈ రోజు కల్లా లిస్టులు అయితే తయారు చేస్తున్నారంట అండి. ఈ రోజు నైట్ కల్లా ఈ లిస్ట్ అయితే ప్రిపేర్ చేసేస్తారంట. ఇక రేపటి నుంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీలు చేయడానికి సిద్ధం చేస్తున్నారంట అండి. ఇక ఈ అలాట్మెంట్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ రెడీ చేస్తున్నారండి జిల్లాల వాళ్ళందరికీ కూడా. ఆల్రెడీ ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేసే లబ్ధిదారులను సెలెక్ట్ చేసేసారు. వాళ్ళకైతే అలాట్మెంట్ పేపర్స్ అనేవి రేపటి నుంచి ఈ జిల్లాల వారీగా ఇస్తూ వస్తారంటండి. ఇంకొకటి ఏంటంటే మనకు తెలిసిన న్యూస్, రేపటి నుంచి స్టార్ట్ చేసి దాదాపుగా ఈ నెలాఖరు వరకు కూడా జిల్లాల వారీగా పంపిణీ చేస్తూ వస్తారంటండి. ఇది మనకి ఈరోజు బ్రేకింగ్ న్యూస్ ద్వారా తెలిసింది. ముందుగా ఈ జిల్లాల వాళ్ళకి పంపిణీ స్టార్ట్ చేస్తారంటే అలాట్మెంట్ పేపర్స్ కూడా ముందుగా ఈ జిల్లాల నుంచే స్టార్ట్ చేసి ఇస్తారంట అండి. సో ఈ జిల్లాల వాళ్ళ లిస్ట్ అయితే రెడీ అయిపోతుందంట. ఈ రోజు లోపల కంప్లీట్ అయిపోతుందంటండి. ఇక రేపటి నుంచి ఏరియా వైజ్గా ఫోన్ కాల్స్ అయితే వస్తాయి మీకు తప్పకుండా. ఎక్కడెక్కడ ఫ్లాట్ ఇస్తున్నారో అక్కడికి మాత్రమే లబ్ధిదారులు పిలిపించి అక్కడే దగ్గరుండి మీకు గృహప్రవేశాలు కూడా చేపిస్తారంట అండి. అక్కడే ఫ్లాట్ కేటాయించిన చోటనే మీకు అలాట్మెంట్ పేపర్ కూడా ఇచ్చేస్తారంట. నాకు ఈరోజు తెలిసిన బ్రేకింగ్ న్యూస్ ఇదేనండి. లిస్టులు అయితే తయారైపోతున్నాయి అంట. ఈ రోజు లోపల లిస్టులు అయితే రెడీ అయిపోతాయంట. దాదాపుగా రేపటి నుంచే ప్రారంభిస్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. రేపటి నుంచి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలు స్టార్ట్ చేసి ఈ నెలాఖరు వరకు కూడా ఈ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలు అయితే జరుగుతాయంట. అంతేకాకుండా ఎల్ వన్ లబ్ధిదారులు ఇల్లు మొత్తం కంప్లీట్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా గృహప్రవేశాలు అయితే ఒకేసారి వెయ్యి ఇళ్లకు పైగా గృహప్రవేశాలు అయితే చేయబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ జిల్లాల వాళ్ళందరికీ ఒకటేసారి అన్ని వార్డులకి అన్ని ఏరియాలు కలిపి ఒకటేసారి ఇవ్వరండి. ఒక్కో ఏరియాకి ఒక్కో రోజు అయితే ఇస్తూ వస్తారండి. అంతేగాని ఒకటేసారి అన్ని చోట్ల పంపిణీ అయితే చెయ్యరు. ఒక్కో ఏరియాకి ఒక్కో రోజు ఇస్తూ వస్తారంట. మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది.
మాకు ఇంకా మెసేజ్ రాలేదు, ఫోన్ కాల్స్ రాలేదు అని ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదండి. రేపటి నుంచి స్టార్ట్ చేసి ఈ నెలాఖరు వరకు కూడా ఇస్తూనే వస్తారంట. ఇక ఏరియాల వైజ్గా ఇస్తారు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కో టైంలో రావచ్చు ఫోన్ కాల్స్ కానీ మెసేజ్లు కానీ. సో మీరైతే అలర్ట్గా ఉండండి. అలాట్మెంట్ పేపర్స్ అయితే తప్పకుండా మీకు ఫ్లాట్ ఎక్కడ కేటాయించారో అక్కడికే పిలిపించి అక్కడే వార్డు సభలు పెట్టి అక్కడే ఇస్తారంటండి మీకు అలాట్మెంట్ పేపర్ కూడా. ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి ఒక డౌట్ అయితే వచ్చింది, మాకు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేటాయించకపోతే మాకు ఫోన్ కాల్స్ కానీ మెసేజ్లు కానీ రాకపోతే ఇంకా మాకు ఇల్లు ఎప్పటికీ రాదా అని చెప్పేసి అని మా అప్లికేషన్ రిజెక్ట్ అయిపోయినట్టేనా అని చాలామంది అడుగుతున్నారు. అలా ఏమీ కాదండి. ఒకవేళ కనుక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కనుక రాకపోతే ఇక ఇందిరమ్మ ఇల్లు కట్టేసైనా ఇస్తారు మీకు స్థలాలు కేటాయించి, లేదంటే కనుక జీ ప్లస్ త్రీ హౌస్లని కడతామంటున్నారండి, అదైనా కేటాయిస్తారు. అంతేగాని మీకు అసలు మొత్తానికి ఇవ్వకుండా అయితే ఉండరు. చాలా తక్కువ మందికే కదండి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వచ్చేది. మొత్తం మీద పది లక్షల మంది ఉంటే జిహెచ్ఎంసీ పరిధిలో కానీ దాదాపుగా రెండు లక్షల మందికి రిజెక్ట్ చేయగా ఎనిమిది లక్షల మంది అప్లికేషన్లు ఇంకా ఉన్నాయంటండి. మరి ఇంతమందిలో లక్ష మందికి మాత్రమే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయంట. మరి ఎనిమిది లక్షల మందిలో ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వస్తాయి, ఎంతమంది ఈ లబ్ధిదారులు అదృష్టవంతులు అనేది ఈ నెలాఖరు లోపల తప్పకుండా మనకైతే తెలుస్తుంది. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిన వాళ్ళైతే దాదాపుగా మరి అదృష్టవంతులని అనుకోవాలి. ఎందుకంటే లక్షలు ఖరీదు చేస్తాయి కాబట్టి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్. మరి వాటిలో సెలెక్ట్ అయితే కనుక చాలా అదృష్టవంతులనే అనుకోవాలండి. ఎక్కువగా అప్లికేషన్లు ప్రజావాణిలో అర్జీలు కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే ఇమ్మని అర్జీలు పెట్టుకున్నారంట కలెక్టర్ ఆఫీసుల్లో, ప్రజావాణి కార్యక్రమాల్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే కావాలని అప్లికేషన్లు అయితే పెట్టుకున్నారంట అండి స్థలం లేని వాళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ ఇవి కట్టేసి ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మిస్ అయిపోతే ఇంకా కొంత టైం అయితే పడుతుంది ఇందిరమ్మ ఇల్లు కట్టించడానికి అని చెప్పేసి అని ప్రజావాణి కార్యక్రమాల్లో మాకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాటే కావాలని చెప్పేసి అని అర్జీలు చాలా భారీ ఎత్తున అయితే వచ్చినాయి అంటండి. మరి చూడాలి ఎనిమిది లక్షల మందిలో ఆ లక్ష మంది అదృష్టవంతులు ఎవరనేది ఇంకా ఒక పదిహేను రోజుల్లోనే తెలిసిపోతుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.